శ్రీలక్ష్మి వచ్చింది మా ఇంటికి హారతులు ఇచ్చేము మహాలక్ష్మికి శ్రీలక్ష్మి వచ్చింది మా ఇంటికి హారతులు ఇచ్చేము మహాలక్ష్మికి నీ పాదముంటి ఈ ఇంటిలో నీ పాదముంటి ఈ ఇంటిలో సిరులన్నీ పొంగాలి ప్రతి అడుగులో శ్రీ లక్ష్మి వచ్చింది మా ఇంటికి హారతులే ఇచ్చేము మహాలక్ష్మికి పచ్చని పసుపు రాసిన పాదం చక్కని పారాణి దిద్దిన పాదం అడుగడుగందున అందల రవములు చిన్నగా మృగును నీ మెట్టెలు గల గల నీ గాజులు ఇల్లంతా నిండాలి నీ నవ్వులు శ్రీ లక్ష్మి వచ్చింది మా ఇంటికి హారతులే ఇచ్చేము మహాలక్ష్మికి నీ చలువే మా ఇంటి వెన్నెలై నిలవాలమ్మా ప్రతిరోజు నీ కను చూపే సూర్యకిరణమై వెలగాలమ్మా ప్రతిరోజు నీ ప్రేమ నిండుగ ఇంటిలో నీ ప్రేమ నిండుగ ఇంటిలో దేవాలి ప్రతిరోజు దీపావళి శ్రీలక్ష్మి వచ్చింది మా ఇంటికి హారతులు ఇచ్చేము మహాలక్ష్మికి శ్రీలక్ష్మి వచ్చింది మా ఇంటికి హారతులు ఇచ్చేము మహాలక్ష్మికి ఈ శ్రావణ మాసం లక్ష్మీదేవి పాట మరికొంతమందికి ఈ పాట చేరాలంటే Please na channel like, share and subscribe. Thank you very much.